హాయ్ అండి, నేనైతే డ్రెస్ కట్ చేస్తున్నాను. ఎందుకంటే ఈ డ్రెస్ నేను తక్కువే కట్ చేస్తాను, ఎక్కువ అయితే నేను కుట్టను. కానీ ఎవరైనా ఇస్తే మట్టికి ఫోన్లే, కొంతమందికి అయితే కుట్టను. మోడల్ అయ్యి అంటారు కదా, అలాంటి వాళ్ళకైతే నేను అస్సలు కుట్టను. ఏ మామూలుగా కుట్టియండి ప్లెయిన్గా అనేసి అంటే మట్టుకి కంపల్సరీ వాళ్ళకైతే నేను కంపల్సరీ కుడతాను. చూసారా ఈ టాప్ ఎంత నలిగిపోయి నలిగిపోయి ఇచ్చారు, నాకే చిరాకు అనిపించింది. కొంచెం ఏదో ఐరన్ చేశాను. అయితే నేనైతే సింపుల్గా ఈ టాప్ వాళ్ళు ఇచ్చారు కదా ఆదికి, ఆ ఆది టాప్నే నేను కట్ చేసేస్తున్నాను చూడండి. అయితే మెడకైతే ఇక ఇలా మార్క్ వేసాను చూసారు కదా, ఈ విధంగా అయితే నేను మార్క్ చేస్తున్నాను. ఇలాగైతే మనకి ఎవరికైనా సరే ఇంత కష్టమని అనిపించదు, కొత్త వాళ్ళకైతే అస్సలు కష్టం అనిపించదు. మామూలుగా బాగా ఎప్పుడు కుట్టిన వాళ్ళకైతే ఏమీ లేదు, కానీ కొత్త వాళ్ళకైతే కొంచెం లెక్కలు అవ్వంటే ఇబ్బందిగా ఉంటుంది కదా. ఆ ఐడియా మీద అయితే నేను ఈ విధంగా అయితే చూపిస్తున్నాను. ఇదిగోండి, నేను ఆది బ్లౌజ్తోనే కంపల్సరీ కొలత వేసేసాను. అయితే అన్నీ అలాగైతే కుట్టను. ఇదిగోండి చూసారు కదా, మడకి ఎంత వచ్చిందో అని చూశాను, చాలా బాగా కరెక్ట్గా వచ్చింది. ఆ కొలత మనం ఎలా కొలత పెట్టామో అలాగే వచ్చింది కరెక్ట్గానా. అందుకే మళ్ళీ ఒకసారి నేను టేపు వాడి చూశాను, పర్వాలేదు అన్నీ లెక్కగా వచ్చేసాయి. దానివల్ల పెద్ద ఇబ్బంది అయితే ఏమి లేదు. నేనైతే ఈ విధంగా అయితే కట్ చేసుకుంటున్నాను. దీనికేమో ఇంచున్నర అయితే పెట్టాను ఆమ్ రౌండ్కి లోతు, ఆమ్ రౌండ్కి లోతు ఇంచున్నర పెట్టాను. డ్రెస్కి అలాగే ఉండాలి కదా. మన ముందు వైపునైతేనే మార్క్ చేసుకోవాలి. మళ్ళీ ఒక అరించి అయితే మనం మళ్ళీ ఆమ్ రౌండ్లోని కట్ చేయాలి. అదైతే మీకు చూపించలేదు. ఇక ఈ విధంగా అయితే నేను కట్ చేసుకుంటున్నాను. చూసారు కదా మెడ ఎలా పెట్టాను, స్వీట్ హార్ట్ మెడ పెట్టేశాను ఈ విధంగాన. చూసారా ఇదంతా కట్ అయిపోయింది. నాకు ఇలా మెడ ఆమ్ రౌండ్ కట్ చేసేటప్పటికి కొంచెం ఇబ్బంది అనిపించింది. ఇదిగోండి ఇదైతే మనం ఈ విధంగా కట్ చేసేసి మళ్ళీ వెనక భాగం కూడా మనం మెడ కట్ చేయాలి కదా, దానివల్ల ఇగో ఇప్పుడు తీసేసి వెనక భాగం కూడా నేను మెడ కట్ చేస్తాను. ఇగో ఈ విధంగా అయితే మార్క్ వేసుకొని రౌండ్ మాట వెనకాతల రౌండ్ వస్తుంది. ఇలా చాలా సింపుల్గా కట్ చేసేసుకుంటే ఎంత ఈజీ అనిపిస్తుంది తెలుసా, చాలా ఈజీ అనిపించేస్తుంది. ఇదైతే లైనింగు. ఇప్పుడు ఇదిగో ఇదైతే మెయిన్ పేపర్ చూసారా, చాలా బాగుంది. డిజైన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇదైతే కొలత, ఇది కూడా సేమ్ అలా పెట్టేసుకొని కొలత వేసేసుకొని మనం ఇప్పుడు కట్ చేసాం కదా లైనింగు, ఆ లైనింగ్ ప్రకారంగా మనం కట్ చేసేసుకోవడమే. చాలా చాలా సింపుల్. నేనైతే మెడ కట్ చేయలేదు, మెడ తర్వాత కట్ చేద్దామని లైనింగ్ అయితే కట్ చేస్తాను కదా, మెయిన్ పేపర్ అయితే నేను కట్ చేయలేదు. అది కుట్టేటప్పుడు కట్ చేసుకుందామని చెప్పేసి నేను ఇలా చాలా సింపుల్గా అయితే కట్ చేసేస్తున్నాను. నాకు ఈ బల్ల వల్ల ప్లేస్ సరిపోలేదు కదా, సరిపోక కొన్ని కూడా కొంచెం కష్టం అనిపిస్తుంది. ఇదిగోండి, ఇదైతే అయిపోయింది. ఇప్పుడు మనం హ్యాండ్స్ కట్ చేయాలి. ఒక పొర అయితే తీసేసాను, ఇది రెండోది. దీన్ని పెట్టేసి నేను హ్యాండ్స్ అయితే కట్ చేసేస్తున్నాను. చూడండి, హ్యాండ్స్ చూస్తున్నాను ఎంత వచ్చిందో అని. ఒక ఇంచి ఎక్స్ట్రా పెట్టమన్నారు. హ్యాండ్స్ అయితే చాలా చిన్నగా ఉన్నాయి, ఆదివి హ్యాండ్స్ అయితే చాలా చిన్నగా ఉన్నాయి. ఒక ఇంచి ఎక్స్ట్రా పెట్టమన్నారని చెప్పేసి ఒక ఇంచి ఎక్స్ట్రా పెట్టాను. పెట్టేసి ఇప్పుడు ఇలా లెవెల్గా మనం కట్ చేసేసుకొని అప్పుడు మనము ఈ ఆర్మ్ రౌండ్లోని ఒక 3 ఇంచులు తీసుకొని ఇలా మార్క్ చేసుకుంటే హ్యాండ్స్ చాలా సింపుల్గా వచ్చేసాయి. ఇదిగోండి, చాలా సింపుల్గా వచ్చేసాయి. అందరూ చూడండి.